ఒకప్పుడు పాకిస్తాన్ ప్రభావంలో ఉన్న తాలిబాన్ ఇప్పుడు భారత్ వైపు చూస్తోంది. ఆఫ్ఘన్ తాలిబాన్ విదేశాంగ మంత్రి అయిన అమీర్ ఖాన్ ముత్తాకీ భారత్కి వచ్చారు. ఇది సాధారణ పర్యటన అయితే కాదు. ఇది జియోపాలిటికల్ గేమ్లో భారత్ చేసిన స్ట్రాటజికల్ మూవ్. 2021లో తాలిబాన్ అధికారం చేపట్టిన తర్వాత ఇది మొదటి అధికారిక పర్యటన. భారత్ 2022లో కాబూల్లో తన మిషన్ మళ్లీ ప్రారంభించింది. సహాయం మరియు వాణిజ్య చర్చలు మొదలుపెట్టింది. ఇలా చేయడం పాకిస్తాన్కి పెద్ద షాక్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఆఫ్ఘన్ రాజకీయాలలో పాక్కే పెద్ద ప్రభావం ఉండేది. కానీ ఇప్పుడు భారత్ నేరుగా తాలిబాన్లతో మాట్లాడడం ప్రారంభించడంతో పాక్ తన బ్యాక్ యార్డ్ కంట్రోల్ కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది భారత్కి భారీ డిఫెన్స్ లాభం. చాబహార్ పోర్ట్ ద్వారా కొత్త ట్రేడ్ రూట్లు తెరుస్తుంది. ఉత్తర సరిహద్దుల్లో పాక్ పై ఒత్తిడి పెరుగుతుంది. టెర్రరిజంపై ఆఫ్ఘన్తో నేరుగా సహకారం సాధ్యమవుతుంది. ఇది కేవలం డిప్లొమసీ అయితే కాదు. ఇది భారత్ తన నార్త్ వెస్ట్ సెక్యూరిటీ గ్యాప్ను కవర్ చేసే master plan. Politics plus defence కలిసి చేసిన ఇంటెలిజెంట్ మూవ్. ఒకానొకప్పుడు పాక్ ఆధిపత్యం చూపిన ఆఫ్ఘన్ నేలపై ఇప్పుడు భారత్ తన జెండా ప్రభావం చూపిస్తుంది. ఇది డిప్లొమసీ అయితే కాదు, ఇది స్ట్రాటజికల్ రివెంజ్.